కొంతమందికి అయితే ఊపిరి ఆడకుండా కూడా వెళ్ళిపోయారు. చాలా మంది చక్కెర వచ్చింది, చాలా మందికి. మనుషులు చాలా మంది ఇబ్బంది పడుతుంటారు దాంతో. మాకు రాత్రి వెళ్ళాక నొప్పులు అవుతాయి అవన్నీ.
నమ్ముకుంటే మన వెంటనే ఉంటది తల్లి.
మా ఇంట్లో కూడా అమ్మవారు వెలిసింది అనమాట.
మేడారం కొమరవెల్లి జాతర దండిగా చేసి వస్తాం.
ప్రభుత్వం మంచిగానే ఉంది కానీ మాకు తొక్కేటప్పుడు మాత్రమే జర చాలా ఇబ్బంది అవుతుంది.
అవును, చాలా దాదాపుగా బయట
ఎందుకంటే లేడీస్ ఒకవైపు, జెంట్స్ ఒకవైపు పెట్టాలి. అట్లా పెడితే జర బాగుంటుంది మాకు.
అవును,
ఎందుకంటే వాళ్ళు ఎట్లా దొబ్బేస్తారు అంటే మాకు మొత్తం ఇలా ఇబ్బందిగా దొబ్బేస్తారు చాలా.
ఇబ్బంది అవుతుంది.
మాకైతే చాలా ఈసారి గోడకు దొబ్బేసారు, చాలా బాధ అయింది.
అవును, దాదాపుగా బయటకు వచ్చిన వాళ్ళంతా కూడా ఇదే మాట చెప్తా ఉన్నారు.
కొంతమందికి అయితే ఊపిరి ఆడకుండా కూడా వెళ్ళిపోయారు చాలా మంది. చక్కెర వచ్చింది చాలా మందికి. అట్లా చేయడం వల్ల చాలా మాకు ఇబ్బంది అవుతుంది. పెడితేనేమో ప్రభుత్వం ఆడోళ్ళకు ఒక లైన్ పెట్టమనండి, మొగోళ్ళకు ఒక లైన్ పెట్టమనండి. అది చేస్తారైనా చేయమనండి. అది లేదు, లేదంటే లేదు. మనుషులు చాలా మంది ఇబ్బంది పడుతుంటారు దాంతో. మాకు రాత్రి వెళ్ళాక నొప్పులు అవుతాయి అవన్నీ. వీళ్ళకేం తెలియదు, ఇప్పుడు మాకు తెలుస్తాయి అవి నొప్పులు.
కానీ చాలా వరకు వయసు మీద పడే వాళ్ళు కూడా వచ్చినా కూడా బటన్ నొక్కినప్పుడు కాస్త ఇబ్బంది అవుతుంది. అందరూ
వాళ్ళకు కూడా నొక్కుతున్నారు. అసలు మేము ఎంత మంది ఏం లేదు.
సపరేట్ క్యూ ఏం లేదు.
అది పెట్టమని ముందు, ఇదే కాదు ఎల్లప్పుడూ ఉండాలి అది. ఇప్పుడు మా దగ్గర మేమే కాదు శివసత్తులు, అందరు శివసత్తులకి వచ్చేటోళ్ళకి వాళ్ళకైనా మొగోళ్ళకైనా వాళ్ళకి వచ్చినా కూడా మేము వాళ్ళకి తప్పు పట్టట్లేదు.
ఓకే,
అందరికీ కూడా వాళ్ళకి సపరేట్ లైన్ ఉండాలి, మాకు సపరేట్ లైన్ ఉండాలి. ఎందుకంటే మేము ఒక లైన్ ఇడవాలి, వాళ్ళది ఒక లైన్ ఇడవాలి. అట్లా వదిలితే మాకు కూడా మంచిగా ఉంటది, ఇబ్బంది కలగదు. అది చాలా ఇబ్బంది అయింది ఈసారి అయితే. మాకు ఊపిరి ఆడలేదు తెలుసా, చాలా ఇట్లా గోడకేసి వచ్చేసారు మా అమ్మ, అట్లా అవుతుంది. మాకే కాదు, ముసలామె అయితే ఒక ఆమెకైతే చక్కెర వచ్చింది, అందులో చక్కెర వచ్చి వెళ్ళిపోయింది, నేను ఆగలేనని వెళ్ళిపోయింది. ఎందుకు వస్తారు ముసలోళ్ళు అంటే వాళ్ళు కొన్ని ఏళ్ళ సంవత్సరం నుంచి తొక్కుతున్నారు, వాళ్ళు పట్టింపు ఉంది. ఒక పొద్దుతో వస్తాం, మాకు అప్పుడు చక్కెర రాదు.
అవును.
అంతసేపు ఉండాలంటే నూకుతే ఎట్లా ఉంటాం? మీతో ఉన్నంత బలం మా దగ్గర ఉంటదా? ఉండదు కదా. అది ముందు
అంటే ఒక విధంగా ఏర్పాట్లు అనేది ఒక లోపం అని చెప్పుకోవచ్చు అంటారా?
లోపమని కాదు,
లోపమని కాదులే కానీ అందులో
కానీ ఏర్పాట్లు కాస్తంత చేస్తుంటే బాగుంటుంది. సపరేట్ క్యూ,
సపరేట్ క్యూ కావాలి మాకు, అంతే.
జెంట్స్ ఒకటి లేడీస్ ఒకటి పెడితే మంచిది.
అంత తప్ప ఇంకేమీ లేదు మాకు. అన్ని మంచిగానే ఉన్నాయి.
దాంట్లో దేవుడు రాని వాళ్ళు కూడా అదే లైన్ లో వస్తున్నారు.
వస్తున్నారు
దేవుడు రాని వాళ్ళు కూడా
మామూలుగా అబ్బాయిలైనా సరే నార్మల్ గా ఉండే వాళ్ళు, వాళ్ళకు తోడుకొచ్చిన వాళ్ళు కూడా అందులోనే వచ్చేసేసరికి ఇప్పుడు దేవుడు వచ్చిన వాళ్ళకి వాళ్ళకి అందరిని ఒక సైడ్ వేసేస్తే ఎట్లా అవుతుంది చెప్పండి? అవ్వదు కదా. అలాగా
అవ్వదు కదా,
పోనీ చివరికి దర్శనమైన మంచి అయినా పోయిన వాళ్ళందరికీ కూడా
అవుతుంది కాబట్టి ఎంతమంది వస్తున్నారు. అమ్మవారు పిలిపించుకుంటుంది, వస్తున్నారు. అందరూ ఏర్పాట్లు చేశారు.
వస్తున్నారు కానీ ఏర్పాట్లు ఇట్లా చేస్తే బాగుంటది మాకు, అది కావాలి.
ప్రభుత్వం కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు కూడా చేస్తున్నారు, వాళ్ళు చేయలేదు అనేసరి అంతే.
ఏర్పాట్లు కొంచెం మార్పు చేర్పులు రావాలి.
ఒక లైన్ అనేది పద్ధతి.
మాకు లైన్ పెడితే జర మాకు కూడా
కొంతమందిని లైన్ గా పంపించండి, అలాగే క్యూ లైన్ పెట్టండి. అది పట్టం తొక్కడానికన్నా ఒక క్యూ లైన్ పెడితే ఎవరికి వాళ్ళు ఆనందంగా ఆడుకుంటూ వెళ్తారు, వస్తారు.
ఆనందంగా ఉంటుంది. రాని వాళ్ళు అందులోనే
మేము ఇది ఒకటే కోరుతున్నాం, ఇంకేం లేదు. అందులో నార్మల్ వాళ్ళు కూడా ఉండడం వల్ల ప్రాబ్లం అవుతుంది అంతే.
ప్రాబ్లం అవుతుంది.
కూడా మాది, మా గురువు పద్మమ్మ. మేము 20 సంవత్సరాల నుంచి వస్తాం ఈ బల్కంపేటకు. మంచిగా ఆనందంగా అందరం 30 మంది వస్తాం.
పద్మమ్మ అంటారు.
30 మంది వచ్చి మా అమ్మకు గురువుకు 400 మందిమి, 400 మందిమి ఎప్పటికొచ్చి మంచిగా మా దేవుని దగ్గరికి వచ్చి మంచిగా అమ్మవారిని దర్శనం చేసుకొని ఎప్పటికీ మంచిగా మాకు ఏమి ఆటంకం లేకుండా వెళ్తాం.
ఎక్కడ మొత్తం 30 మంది.
మంచిగా
పట్నం దొక్కుతాము. పట్నం దొక్కి మా అమ్మవారి దగ్గరకు వచ్చి మంచి కొబ్బరికాయలు ఇట్లా కొట్టి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్తాం.
ఏర్పాట్లు అంతా కూడా బాగానే ఉన్నాయి అమ్మ.
ఏర్పాట్లు అయితే మంచిగా ఉన్నాయి.
ఏం
ఏం లేదు,
మంచిగా పోయినాం.
ఇంకా భక్తితో వచ్చిన వాళ్ళకి ఎట్లా కూడా మంచిగానే ఉంటుంది కదా.
మంచిగానే ఉంటుంది నాన్న.
మనం నమ్ముకుంటే మన వెంటనే ఉంటది తల్లి.
రైట్ అమ్మా. అవును, ఏదైనా నమ్మకంతో.
చిలుక నమ్ముకోమన్నది అమ్మ నాకు ఈ కోరిక అంటే ఆ కోరిక సుత ఇచ్చింది ఆ తల్లి. మొక్కులో చెప్పుకొని పోతున్నాం.
రైట్. రైట్
రేపు సుత వస్తాం మళ్ళా.
మేము కూడా చిలకలు కూడా పద్మమ్మ దగ్గర గురువు శిష్యురాలని. మేము ముగ్గురు ఒక దగ్గర నుంచి వచ్చాం. 20 సంవత్సరాలు చూస్తున్నాం. కానీ మేము ఫస్ట్ ఏమో తెలియదు కదా అని వచ్చినాము. కానీ అమ్మ దయ వల్ల అన్ని మాకు చాలా కలిగింది. మా పిల్లల పైకి వచ్చారు, అనుకున్న కోరికలన్నీ జరిగినాయి. అప్పటికిప్పటికి చాలా డెవలప్ అయింది, చాలా బాగుంది. నాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే మా ఇంట్లో కూడా అమ్మవారు వెలిసింది అనమాట. అందువల్ల మేము చాలా మొక్కుతాం. అందరము ఎలాగ చదువుకున్నా కూడా వాళ్ళు కూడా నమ్ముతున్నారు. ఈ రోజు అన్ని కూడా డెవలప్ అయింది చాలా, అప్పటికిప్పుడు కూడా వృద్ధి చెందింది.
నర్సు ఆమె
నేను ఒక ఎంప్లాయీని, కానీ నమ్మకూడదు అంటారు సైన్స్ కాక నేను నమ్మినాను. నిజంగా నాకు అమ్మవారు వస్తుంది, మా ఇంట్లో కూడా వెలిసింది. అందువల్ల మా పిల్లలు కూడా ఈ రోజు నమ్ముకోవటం వల్ల ప్రతి ఒక్క దగ్గర డాక్టర్ చేసింది మా పాప. అక్కడ కూడా మా పాపకి సీట్ వచ్చింది, బాబు కూడా లాయర్కి వచ్చింది. ఆమె మొక్కుకుని కానీ మాకు ఇల్లంతా అభివృద్ధి చెందింది, బాగున్నాము, సంతోషంగా ఉన్నాము అందరం.
కానిస్టేబుల్, అందుకే మంచిగా పోయినాం.
అయితే మా గురువు వల్ల మేమంతా వచ్చాము, మేమంతా అక్క చెల్లెళ్ళము. అక్క చెల్లెమ్మ అంతే. మేము ఘనములో ఉండబట్టి అందరం అక్క చెల్లెలాగానే మేమంతా అనుకుంటాము. ఎక్కడ పోయినా మేడారం కూడా పోయి గ్రూప్గా వెళ్ళి గ్రూప్గా వస్తాము. అక్కడ కూడా మొక్కులు చెల్లించి బంగారం సమర్థించుకొని వస్తున్నాము. చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఇక్కడ ఒక్క నెల ఒక్క సంవత్సరంలో ఆ రోజు రాకపోతే మాకు ఎట్లనే అనిపిస్తది. అందువల్ల ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకొని వెళ్తున్నాం.
రేపు సుత వస్తాం, రేపు ఆచారం తీసుకుంటాం, రేపు వస్తాం, ఆచారం తీసుకుంటాం, అమ్మని దర్శనం చేసుకుంటాం. మళ్ళా మంచిగా చిలుక పద్మమ్మ మా గురువు మేడారం కొమరవెల్లి జాతర దండిగా చేసి వస్తాం.
అంతా కూడా వెళ్తారు.
కొమరవెల్లి జాతర, బద్దిపోచమ్మ అని, వేములవాడ అన్ని మంచిగా దండిగా ఉపయోగిస్తాం. అందరు అమ్మవార్లకు ఒక డిషం మంది పోతాం. 400 మంది మా గురువు దగ్గర శిశురాళ్ళం 400 మంది పోతాం.
అంతమంది కూడా వెళ్తారు.
ఫుల్ ఎంజాయ్ చేసి వస్తాం.
అంటే అమ్మ నుంచి అంత అనుగ్రహం ఉంది కాబట్టి ఇంతమంది భక్తులు.
అంతే. ఆ తల్లి మాకు భక్షిస్తుంది, మేము పోతున్నాం.
ఓకే.